Chowtakur మండలం సుల్తాన్పూర్ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల ఆకలి కేకలు. నాణ్యమైన ఆహారం పెట్టడం లేదని క్యాంపస్లో విద్యార్థుల ధర్నా, ఆందోళన. పెండింగ్లో ఉన్న సుమారు 70 లక్షల పాత బకాయిలు చెల్లించడం లేదంటూ చేతులెత్తేస్తున్న ఫుడ్ కాంట్రాక్టర్. విడతల వారీగా పెండింగ్ బకాయిలు చెల్లిస్తామన్న క్యాంపస్ ప్రిన్సిపల్.
G Narasimha, principal of this college, JNTUH University College of Sultanpur యొక్క ప్రిన్సిపాల్ని. ఈరోజు కాంట్రాక్టర్, మెస్ కాంట్రాక్టర్ సత్యనారాయణ గారు. కానీ అది ఈ ఇడ్లీ మీద కాంట్రాక్ట్ మెనూ ప్రకారం ఇడ్లీ పెట్టాలి, కానీ బట్ ఆ ఇడ్లీ ప్లేస్లో వేరే రైస్ తీసుకురావడంతో పిల్లలు గొడవలు చేయడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి కూడా సేమ్ కొద్దిగా డిస్టర్బెన్స్గా క్రియేట్ చేస్తుంది. తక్కువ మ్యాన్ పవర్ను పెట్టి నడిపిస్తున్నాం మెస్ను. దానివల్ల కొద్దిగా మెస్లో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మాకు. అతని టెండర్ పీరియడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. గత లాస్ట్ ఇయర్ జూన్ 23కే మన మెస్ టెండర్ యొక్క కంప్లీట్ కావడం జరిగింది. సో కానీ బట్ కొత్త టెండర్ ప్రాసెస్ కూడా ఇనిషియేట్ అయింది. ఆల్రెడీ రిజిస్ట్రార్ సార్ దాన్ని టేకప్ చేసుకున్నారు. ఈ ఇష్యూ మీద మేము మెమో కూడా ఇష్యూ చేయడం జరిగింది మెస్ కాంట్రాక్టర్కు. ఎందుకు ఇలా చేస్తున్నాం, మెనూ ఎందుకు ఫాలో చేయట్లేదు, తక్కువ మందితో ఎందుకు నడుపుతున్నా అని వాళ్ళకు మెమో కూడా ఇవ్వడం జరిగింది. సో ఎక్స్ప్లెనేషన్ విత్ ఇన్ 5 డేస్లో ఇవ్వాలి, లేకుంటే మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటామని అతను కూడా చెప్పడం జరిగింది. లేదు సార్, అంటే కొద్దిగా వేరే అదర్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు, but there is no food poisoning, అట్లాంటి ఏం జరగల. ఫుడ్ పాయిజనింగ్ కానీ ఎలాంటివి ఏవైతే కాల. ఓన్లీ థింగ్ is food అయితే తను కొద్దిగా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేయలేకపోతుంది, క్వాలిటీ ఫుడ్ ప్రొవైడ్ చేయలేకపోతుంది. విత్ ఇన్ లాస్ట్ 4-5 డేస్ నుంచి కొద్దిగా మేము సఫర్ అవుతున్నాం కాంట్రాక్టర్తో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!